హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ కోలాటం దగ్గరికి అయితే వెళ్ళాను నైట్ పూట. నిజంగా బాగంటే బాగా వేస్తున్నారు పిల్లలు. చూడండి అంత ఇంట్రెస్ట్గా వచ్చి కూర్చున్నారు కాసేపు చూసి వెళ్ళడానికి. అప్పుడు టైం వచ్చేసి తొమ్మిది అయితే అవుతుంది. ఇప్పుడిప్పుడే వస్తున్నారు అందరూ. ఇదైతే ఊరికి అటు సైడ్ అనమాట. మధ్యలో ఊరి మధ్యలో ఒక పెద్ద ప్లేస్ అయితే చూసుకొని అక్కడైతే మధ్యలో ఇలా ఒక కర్ర అయితే కట్టి దానికి ఆంజనేయ స్వామి బొమ్మ అయితే పెట్టి అక్కడైతే కొబ్బరికాయ కొట్టుకొని దాని చుట్టూ అయితే ఇల్లు లైన్గా నిలబడి డ్యాన్స్ అయితే అండ్ ఈ కోలాటం అయితే వేస్తున్నారు. ఇప్పుడే వాళ్ళ మాస్టర్ వచ్చేసి ఇంక అందరిని అయితే లైన్లో నిలబెట్టి మొదలుపెట్టాడు నేర్పించటం. ఆల్మోస్ట్ చాలా అయితే నేర్పించాడు కదా, అవన్నీ వన్ బై వన్ అయితే అందరూ వేస్తున్నారు చూడండి. కాకపోతే కాపీరైట్ వస్తుంది పాట పెడితే. ఈ అమ్మాయి కూడా చెప్పింది, కాకపోతే కాపీరైట్ వస్తుందని వెనక డీజే వస్తుంది అనమాట పాటలు. డీజే పాటలు పెడితే కాపీరైట్ వస్తుంది కాబట్టి నేనైతే ఇంక మీట్ చేయాల్సి వస్తుంది అన్నీ. ఏం చేస్తాం తప్పదు కదా. చూడండి అందరిని అయితే గరిడీలో నిలబెట్టేశారు. ఇంకా పాటలు అయితే స్టార్ట్ చేసి ఒకటి తర్వాత ఒకటి అన్నీ మొత్తం పదహారు పాటలు అనమాట. పదహారు పాటలకి వీళ్ళు డ్యాన్సులు అయితే వేస్తున్నారు. అంటే కోలాటం నిజంగా చాలా అంటే చాలా బాగా వేస్తున్నారు. ఈరోజు అయితే ఒక కొత్త పాట కూడా నేర్పించాడు ఆ పిల్లోడు. ఇంకోటి అంటే అమ్మవారి పాట అనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగుంది, కానీ కాపీరైట్ వస్తుందని పెట్టట్లేదు. ఈ పాటలన్నీ ఒకటి తర్వాత ఒకటి అన్నీ అయితే స్టెప్ బై స్టెప్ ఇలా వేస్తున్నారు అన్నీ. అంటే ఫస్ట్ నుంచి నేర్చుకుంటారు కదా, అవన్నీ అయితే మొత్తం వేస్తున్నారు. వీళ్ళు వేసేసరికి ఐదారు పాటలు వేసేసరికి టెన్ దాటుతుంది కదా, పదిన్నర అలా అవుతుంది. జనాలు అయితే ఫుల్గా వచ్చేసారు. పదిన్నర పదకొండింటి దాకా చూసి వాళ్ళు వెళ్తారు. అంటే చూసి వెళ్ళే వాళ్ళందరూ. వీళ్ళకైతే పన్నెండున్నర దాకా అలా అయితే నేర్పిస్తున్నాడు అబ్బాయి. చూడండి అందరైతే చాలా అంటే చాలా ఎనర్జీగా నీట్గా పర్ఫెక్ట్గా అబ్బాయి ఎలా వేస్తున్నాడు సేమ్ అలాగే వేస్తున్నారు. నేను కూడా చాలా ఇంట్రెస్ట్గా అయితే చూస్తూ కూర్చున్నాను. కాకపోతే ఈడే తీసేది నేను కాదు, ఏరో వాళ్ళు తీసేసరికి క్లారిటీగా తీయలేకపోతున్నారు. ఎందుకంటే పల్లెటూరు కదా, నేను తీయటం ఎందుకని చెప్పేసి మా వాళ్ళ చేత తీపిస్తున్నాను, పిల్లల చేత. వాళ్ళు అయితే తీస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పండి.
Hi friends, hi, how are you? Fine. Hi, fine. తిన్నారు అందరూ? బాగున్నారు అందరూ? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఇంకా నిద్రపోలేదా? చెప్పు ఒకటి.
కోలాటం మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అట్లాగనే షేర్ చేయండి.
లేకపోతే మానుకోండి.
లేకపోతే వాళ్ళు నాకు వదినలు అవుతారు, అందుకని సరదాగా అలా మాట్లాడుతున్నారండి. ఓకే అండి, మన ఛానల్ ద్వారా వాళ్ళకైతే హాయ్ చెప్పండి. ఒక అబ్బాయి అయితే బర్త్డే ఈరోజు, అంటే వాళ్ళ కోలాటం ఆడే వాళ్ళలో ఒక అబ్బాయిది, చైతన్య అనే పిల్లోడిది. అందుకని చెప్పేసి వాళ్ళు కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు నైట్ పూట. ఈరోజు అయితే అంటే కోలాటం ఆడే వాళ్ళకి ప్రతిరోజు ఎవరో ఒకళ్ళు థమ్స్అప్ కానీ మజ్జిగ కానీ ఇస్తున్నారు కదా, ఈరోజు అయితే ఆ అబ్బాయి కేక్ కటింగ్ చేసి బర్త్డే కాబట్టి ఆ పిల్లోడే ఇస్తున్నాడు థమ్స్అప్లు కూడా. ఫస్ట్ అయితే కేక్ కటింగ్ అయితే చేస్తున్నాడు. అందరైతే కేక్ కోసం ఎదురు చూస్తున్నారు. ఫస్ట్ చూడండి, కేక్ కటింగ్ ఫస్ట్ అయితే బకెట్ మీద పెట్టారు. దాని మీద సెట్ అవ్వట్లేదని చెప్పేసి బండి తెచ్చి బండి మీద అయితే పెట్టి కేక్ కటింగ్ అయితే చేసేసారు. నిజంగా ఆ అబ్బాయికి కేక్ కటింగ్ చేసేటప్పుడు అదైతే స్ప్రే అయితే ఎలా కొట్టారంటే ముఖమే కాని రాకుండా కొట్టారు వాళ్ళ పిల్లోడికి మొత్తం. తర్వాత తర్వాత కేక్ కట్ చేసి ఫస్ట్ అయితే వాళ్ళ మాస్టర్కే పెట్టాడండి ఆ పిల్లోడు. తర్వాత వాళ్ళ అమ్మకి, తర్వాత వాళ్ళ అన్నకి వాళ్ళకి పెట్టాడు. తర్వాత మిగతా వాళ్ళు అక్కడ ఉన్నారు కదా పిల్లలు, వాళ్ళందరికైతే తినిపించాడు. ఫస్ట్ ఆ అబ్బాయికి అసలుకి ముఖం కాని రాకుండా ముఖానికి కూడా స్ప్రే కొట్టడం అట్టుంచి అందరైతే ఇలా క్రీమ్ అయితే పూసారండి. నిజంగా అక్కడున్న వాళ్ళు కూడా కింద కేక్ తినేసి పైన క్రీమ్ ఉంటుంది కదా, అదంతా కూడా బాగా మొఖాల పూసుకుని భలే ఎంజాయ్ చేశారు. నిజంగా చాలా చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. ఇదివరకు బర్త్డే ఇలా మనం టౌన్లో చూసేవాళ్ళం కదా, ఇప్పుడైతే బర్త్డే సెవెన్ అంటే ట్వెల్వ్కి ఈ పల్లెటూరులో కూడా ఇలా కేక్ చేసుకొని నిజంగా ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నారు. అంటే పిల్లలందరూ చదువుకున్నారు కదా పట్టణంకి వచ్చి, అందరూ కూడా ఇప్పుడు మారిపోయారండి. ఇదివరకు పల్లెటూరు లాగే ఉండట్లేదు, టౌన్ ఉన్నట్టే ఉంటుంది. కాకపోతే కొన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి అంతే తప్ప మిగతాంతా మనం పల్లె టౌన్లో ఎలా ఉంటున్నామో సేమ్ అలాగే ఉంటున్నారు. ఇంకా చెప్పాలంటే పల్లెటూరులాగే టౌన్లో ఉంటున్నారు, టౌన్లో లాగే పల్లెటూరులో ఉంటున్నారు. నిజంగా చాలా అంటే చాలా మారిపోయారండి. నేను చిన్నప్పటి నుంచి చూసిన కాంచి ఇప్పటికైతే పల్లెటూరులో అయితే చాలా అంటే చాలా మారిపోయాయి. మీ కళ్ళు కూడా ఇలా మారిపోయి ఉంటే కామెంట్ చేయండి. ఇంకా అందరైతే ఇలా కేక్ తిన్నాక తలా ఒక గ్లాస్ అయితే డ్రింక్ కూడా పోసిచ్చారండి. అవి కూడా తాక్కుంటా కాసేపు అయితే కాలక్షేపం చేశారు. ఎందుకంటే ఆ టైం అయితే అప్పటికి వచ్చేసి ట్వెల్వ్ అయితే అవుతుంది కదా, అప్పటికే ఇంకా ట్వెల్వ్ అవుతుంది కాబట్టి అందరూ అలా కూర్చొని తర్వాత అయితే మళ్ళీ కొత్త స్టెప్పులు అయితే నేర్పించాడు. అంటే తినగానే ఎమ్మటే వెళ్ళి స్టెప్పులు నేర్చుకోలేరు కదా, అందుకని చెప్పేసి ఒక పావు గంట అయితే ఇలా కూర్చున్నారు ఈరోజు. అంటే బర్త్డే బాయ్ కదా, అందుకని చెప్పేసి అబ్బాయి వంటి నిండా ముఖం నిండా అవి కొట్టుకున్నాడు కదా, అబ్బాయి కడుక్కునేదాకా కాసేపు అయితే ఇల్లు కూర్చొని తాక్కుంటూ సరదాగా అయితే చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళకి అంటే ఎవరన్నా ఉంటారు కదా ఆ టైంలో అందరూ వెళ్ళిపోయారులే, ఇంకా ఒక్కళ్ళారు ఎవరన్నా ఉంటే వాళ్ళకి కూడా డ్రింక్ అయితే ఇచ్చారు. ఇంకా తర్వాత గరిడీలోకి వెళ్ళి అందరూ అయితే కొత్త స్టెప్ అయితే నేర్చుకున్నారు. అదేంటంటే welcome step అనమాట. అంటే స్టేజ్ మీదకి వెళ్ళగానే ఫస్ట్ చేయాల్సిన స్టెప్ అనమాట. చూసేయండి ఎలా ఉందో.
ఏయ్ వంగు వంగకుండా ఎలకుండా వస్తా. లాస్ట్ ఇద్దరా మళ్ళీ రాసింది ఏది?
ఇంకా కొత్త స్టెప్ అన్నీ నేర్పించాక అందరిని అయితే ఇలా లైన్లో నిలబెట్టి, అంటే రేపు వాళ్ళకి మొత్తం ఖర్చులు ఉంటాయి కదా, అవన్నీ అయితే ఎంత అయితే ఎంత అని లెక్కలు రాసుకొని వాళ్ళైతే వసూలు చేసుకోవడానికి డబ్బులు లెక్క అయితే చెప్తున్నారు అనమాట. ఎంత అయితే ఎంత అయితే అని, అంటే వాళ్ళ స్టేజీకి అన్నిటికీ, అంటే అబ్బాయి నేర్పించినందుకు అన్నిటికీ లెక్కలు చూసుకొని వాళ్ళైతే ఇంత తేవాలని చెప్తున్నారు. అంటే నోట్లు లెక్కతే అర్థం కాదని చెప్పేసి అప్లోడ్ అయితే లెక్కలు అయితే వేసి అందరికి అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాడు. తర్వాత అయితే ఎవరిళ్ళకి వాళ్ళు అయితే వెళ్తూ రేపు అయితే తీసుకురద్దామని చెప్పేసి అనుకొని ఇంటికైతే బయలుదేరారు. మేము కూడా ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, వీడియో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఓకేనా, బాయ్ మరి.